రౌడీలను చితక్కొట్టి లక్ష్మి మిత్ర ఇద్దరు లక్కీ జున్నులతో పాటు మిగతా పిల్లలందరినీ కూడా కాపాడతారు. ఆ తర్వాత లక్ష్మి పిల్లలతో ఎందుకు నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా ఇంట్లో నుండి వెళ్ళిపోయారని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో జున్ను మీకోసమే అమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. మీ ఇద్దరు విడిపోకుండా ఉండాలని మొక్కు చెల్లించుకోవడానికి వచ్చామని చెప్పి జున్ను అంటూ ఉంటాడు. ఆ తర్వాత జున్ను మిత్ర చేయి పట్టుకొని, నాన్న దయచేసి అమ్మను వదిలేయొద్దు నాన్న అని చెప్పి అంటూ ఉంటే, మీ అమ్మంటే నాకు ప్రాణం అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. అప్పుడే అక్కడికి మనీషా వచ్చి మిత్ర వెనకాల నిలబడి ఉంటుంది. ఇక అప్పుడు మిత్ర జున్నుతో, మీ అమ్మ స్థానంలోకి ఈ జన్మకు మనీషానే కాదు వేరే ఎవరు కూడా రారు, మీకు లక్ష్మి అమ్మ ఒక్కతే, అలాగే నాన్నని కూడా నేను ఒక్కడనే అని చెప్పి అలా మిత్ర లక్కీ జున్నులకు చెబుతూ ఉంటే ఇక లక్ష్మి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటే మనీషా మాత్రం ఒక్కసారిగా షాక్ అవుతుంది. మొత్తానికి మిత్ర అయితే లక్ష్మి మీద ఉన్న ప్రేమను బయటపెట్టి మనీషకు చెప్పుతో కొట్టినట్టుగా ఈ జన్మకు పెళ్లి చేసుకోనని చెప్పేస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.